కుమ్మరి భీముడు అనే భక్తుడంటే స్వామివారికి చాలా ఇష్టం. స్వామి తొండమాన్ చక్రవర్తి గర్వాన్ని కుమ్మరి భీముని ద్వారా పోగొట్టారని చెప్తారు. వెంకటాచలానికి ఉత్తరంగా యోజన దూరంలో ఒక కుగ్రామం ఉంది. దాని పేరు కురువాపురం. కురువా అంటే కొండకు వెళ్లే దారి అని అర్థం. కొండపాదం దగ్గర ఈ గ్రామం ఉంది కాబట్టి కురువ గ్రామం నుంచి తిరుమలకు వెళ్లే మార్గాన్ని తిరుమల మార్గం అని పిలుస్తారు. తొండమాన్ చక్రవర్తి పరిపాలించే రాజ్యంలోనే ఉన్న కురువ గ్రామంలో యాదవులు, కుమ్మరులు ఎక్కువగా ఉంటూ ఉండేవాళ్ళు. తిరుమలకి శ్రీవారికి కావలసిన పాకశాలకి అవసరమైన మట్టి కుండలన్నీ కుమ్మరులే చేసి భక్తితో సమర్పిస్తూ ఉండేవారు స్వామివారికి. అలాగే అక్కడ యాదవులు స్వామి నైవేద్యానికి ఉపయోగించే నవనీతం, నెయ్యి, పాలు, పెరుగు అన్నీ అందిస్తూ ఉండేవారు. ఈ సాంప్రదాయం తరతరాలుగా తరలి వస్తుంది. కురువపురము కొండకు వెళ్లే దారిలో ఉండటం చేత, అడవిని ఆనుకొని ఉండటం చేత కూడా అనేక క్రూర మృగాలు తరచుగా ఆ గ్రామంలోకి వచ్చిపోతూ ఉండేవి. కానీ విచిత్రం, ఆ గ్రామవాసులకి మాత్రం ఎటువంటి హాని చేయటం లేదు అవి. అదంతా శ్రీవారి కరుణే అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఆ గ్రామంలో ఒక నిరుపేద కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. కానీ అతనిని అందరూ అక్కడ వారు కుమ్మరి దాసుడనే పిలిచేవారు. భీముని భార్య తమాలి గుణవంతురాలు. ఆ దంపతులకి సంతానం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామికి నివేదనకు అవసరమైన మట్టి కుండల్ని చేసి కొండకి పంపటమే భీముని నిత్యకృత్యం. అతను అందులో ఏ మాత్రం ఏమరపాటుని ప్రదర్శించేవాడే కాదు. అతనికి మరో పనంటూ తెలియదు. పొద్దున్నే నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రపోయేంత వరకు అనుక్షణం స్వామిని స్మరించుకుంటూ కుండల్ని చేస్తూ కాలం గడిపేస్తూ ఉండేవాడు. అటుగా వెళ్తున్న భీముడి బాబాయి వెంకన్న భీముడిని పిలిచి, ఏంటి నువ్వు కొండ మీదకి వస్తానని చెప్పి మొక్కుకున్నావు కదా, మరి రేపు వస్తున్నావా మాతో అని చెప్పి అడుగుతాడు అతను. నీ భీముడు, ఎలా రాను, స్వామివారికి కావలసిన కుండలనన్నీ నేను తయారు చేయాలి కదా, ఈరోజు నేను అక్కడికి వస్తే రేపు స్వామివారికి కావలసిన కుండలు ఎవరు తయారు చేసి ఇస్తారు, కనుక నేను రావటం లేదని చెప్పి అంటాడు. భీముడికి ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. మట్టి ముద్దను తీసి వెంకటేశ్వర స్వామి ప్రతిమని తయారు చేస్తాడు. తులసి దళాల్ని కూడా మట్టితో తయారు చేసి పక్కన పెట్టుకున్నాడు. ఆ మట్టి తులసి దళాలతో స్వామిని అర్చించిన తర్వాతే కుండల్ని చేయటం మొదలు పెట్టాడు. దాంతో తాను కొండకు వెళ్ళలేకపోతున్నాననే బాధ కూడా దూరమైపోయింది. భీముడి భార్య ఒకరోజు, ఏంటి నువ్వు తయారు చేసిన మట్టి కుండల్లోనే స్వామికి నైవేద్యం పెడతారా ఏంటి, కొండకు కూడా వెళ్లకుండా ఇలాగ నువ్వు ఇక్కడే ఉంటున్నావని చెప్పి విసుక్కుంటుంది.
అరే, నేను నిత్యం స్వామికి పూజ చేస్తున్నాను కానీ నైవేద్యం పెట్టడం లేదే అని చెప్పి గుడిసెలోకి వెళ్ళి దొరికిన పెరుగన్నాన్ని తను తయారు చేసిన కుండలోనే పెట్టి స్వామికి నైవేద్యంగా పెట్టి మళ్ళీ తన పనిలో నిమగ్నమైపోతాడు. ఆనంద నిలయంలో స్వామివారు తొండమానుతో, నా నిరుపేద భక్తుడు ఎలా ఉన్నాడు చూసి వద్దామా అని చెప్పి అంటే సరే అంటాడు తొండమాను. ఇద్దరూ కలిపి గుడిసె ముందుకి వస్తారు. స్వామి విషయాన్ని చెప్తాడు తొండమాను. ఇద్దరు దంపతులు వెంకటేశ్వర స్వామికి పాదాలకి నమస్కరించి, గోవిందా, మేము ఒట్టి మట్టి మనుషులం, మాకు మంత్రాలు తంత్రాలు తెలియవు, పూజ ఎట్టా చేస్తారో కూడా తెలీదు, ఒక్క దండం పెట్టడం మాత్రమే అంటూ అమాయకంగా చెప్తున్న భీముణ్ణి, నా ప్రతిమకు నువ్వు ఇక్కడ సమర్పించే మట్టి తులసి దళాలు అక్కడ ఆనంద నిలయంలో నాకు అందుతున్నాయి. నిర్మలమైన మాటలు మనస్సుకు బాగా నచ్చాయి. సువర్ణ తులసి దళాల కంటే నీ మట్టి తులసి దళాలంటేనే నాకు మక్కువ ఎక్కువ అంటారు స్వామివారు. ఆ మాటలు విన్న దంపతులు పరమానంద భరితులైపోతారు. శ్రీవారి మాటలకు చక్రవర్తి సిగ్గుతో తల వంచుకుంటాడు. ఆయన గర్వం మొత్తం పోతుంది. ఆ దంపతులు స్వామిని చక్రవర్తిని తమ గుడిసెలోకి తీసుకుని వెళ్తారు. మట్టితో చేసిన పీటల మీద కూర్చోపెడతారు. తమాలి, నాకు బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా పెడతావా అని అడుగుతారు స్వామివారు. ఏం పెట్టినా తింటానులే అంటారు స్వామివారు. మళ్ళీ క్షణంలో జొన్న సంకటి కాచి కొత్త కుండలో పోసి తెచ్చి ఇద్దరికి ఇస్తుంది తమాలి. సంకటి చాలా రుచిగా ఉంది, మీకేం వరం కావాలో కోరుకో అన్నారు స్వామివారు. స్వామి, మీ దర్శనమైంది, మాకంతకన్నా ఏం కావాలని చెప్పి అంటే మీ భక్తికి నేను మెచ్చి మీ ముక్తిని ప్రసాదిస్తున్నానంటూ స్వామివారు ఆశీర్వదిస్తారు. తక్షణమే దివ్య విమానం వచ్చి వాళ్ళ ముందు వాలిపోతుంది. స్వామికి నమస్కరించిన దంపతులు ఆ విమానాన్ని ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోతారు. శ్రీ వెంకటేశ్వర స్వామితో కలిసి తొండమాన్ చక్రవర్తి ఆనంద నిలయానికి చేరుకున్నాడు. తొండమాన చక్రవర్తి గర్వం ఈ విధంగా పోయింది. అక్కడ భీముడి యొక్క భక్తిరంగా ఉండిపోయింది. ఎందుకంటే ఇప్పటికి కూడా వెంకటేశ్వర స్వామికి కొండ మీద మట్టి పాత్రలలోనే నైవేద్యము పెడుతున్నారు. స్వామివారు మట్టి పాత్రలోనే నైవేద్యాన్ని స్వీకరిస్తున్నారు. Govinda Govinda.